పూర్వీకుల ఆచారం ప్రకారం వస్తున్న దుంప. నువ్వైతే ఇలాంటి వీడియోలు తీసి ఎక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తవ్విన దుంపలు చూడండి ఇదే ఫ్రెండ్స్ సంక్రాంతి స్పెషల్ దుంప.
అనమాట. అంటే ఒకటే
ఈ దుంప తవ్వడానికైతే కేవలం, హలో my dear friends, మీకు మళ్ళీ ఇంకో దుంపని పరిచయం చేయడానికైతే మళ్ళీ అడవికి వచ్చేసాం అనమాట. ఈ దుంప కేవలం అడవిలో మాత్రమే దొరుకుతుంది. సో మీరైతే వీడియోని పూర్తిగా చూడండి. ఈ దుంపను తవ్వడానికైతే నేను, మా నాన్న అండ్ ఇందాక చూసినట్టు మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న వచ్చారనమాట. చూడండి, మేమిద్దరం ఒక దగ్గర, వాళ్ళిద్దరు ఒక దగ్గర ఉన్నారనమాట. మేము రాగానే మాకైతే ఒక దుంప దొరికింది. సో ఆ దుంప చెట్టు దొరికిందనమాట. మేమైతే ఇప్పుడు ఆ దుంప తవ్వి చూపించబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు లాస్ట్ టైం ఇంకో దుంపని పరిచయం చేశాను. ఆ దుంప కంటే ఈ దుంప తవ్వడం చాలా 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 కష్టం అనమాట. ఎందుకంటే ఆ దుంప మరి అంత లోతుగా తవ్వకపోయినా సరే అది పెద్ద దుంప కాబట్టి సింపుల్గా మనం అంచనా బట్టి తవ్వేయవచ్చు. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. సో ఇంకా ఈ దుంప విషయానికి వస్తే మీరు తమ్నైల్లో చూసినట్టుగానే 5 అడుగులు ఖచ్చితంగా తవ్వాలని రూల్ ఏం లేదు. ఒక్కోసారి 5 అడుగులు తవ్వినా సరే దుంప అనేది కనబడదనమాట. ఎందుకంటే అంత లోతుగా ఉంటుంది. కొన్ని దుంపలైతే మనం తవ్విన చోటు కాకుండా ఇంకో వేరే చోటుకి అంటే అలా సైడ్కి వెళ్ళిపోతాయి అనమాట. సైడ్కి వెళ్ళిపోవడం వల్ల మనకు కనబడదు. ఇవాళ అయితే మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసాం అనమాట. కానీ ఇది మాత్రం ఒక దుంప తవ్వడానికే ఖచ్చితంగా 2 గంటలు పట్టేసింది అనమాట. 2 గంటలు ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా కష్టం ఈ దుంప తవ్వడం. ఇంతకు ముందు చేసిన వీడియోలో ఒక దుంప తవ్వాం కదా, ఆ దుంపకైతే 1.5 అవర్ పట్టిందనమాట. సో దీనికైతే 2 అవర్స్ ఖచ్చితంగా పడుతుంది 2 అవర్స్. ఎందుకంటే చాలా లోతుగా ఉంటుంది, పైగా సన్నగా ఉంటుందన్నమాట ఈ దుంప. సో సన్నగా ఉండడం వల్ల మనమైతే అంచనా బట్టి తవ్వడం కూడా కొంచెం కష్టమే. కొన్ని కొన్నిసార్లు అయితే రాళ్ళ లోపలికి వెళ్ళిపోద్ది అనమాట దుంప. రాళ్ళ లోపలికి వెళ్ళిపోవడం వల్ల దుంప అనేది కనబడదు, రాయికి అంటుకుపోద్ది అనమాట. రాయికి అంటుపోయి సో మనమైతే ఆ రాయిని సపరేట్ చేసి మనం దుంప తీయాల్సి ఉంటుంది. సో అంత కష్టం ఈ దుంప తవ్వడం. చూడండి, ఇది దుంపాకు అనమాట. దుంపాకు అయితే ఇలా ఉంటుంది. కేవలం అడవిలో మాత్రమే దొరుకుతుంది ఫ్రెండ్స్ ఈ దుంప అయితే. సో నేనైతే మీకు కొత్త దుంపని పరిచయం చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇంతకుముందు నాకు తెలిసి మీరు చూసి ఉండరు, నాకు ఖచ్చితంగా అనుకుంటున్నాను నేనైతే. ఈ దుంప కేవలం సంక్రాంతి పండగకే తవ్వుతారనమాట. సంక్రాంతి పండగ స్పెషల్ దుంప అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆవులకి కట్టడానికి అనమాట, ఆవులకి తినిపించడానికి అండ్ ఆవుల మేడకి కట్టడానికి అనమాట. ఇది మా పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం ప్రకారం మేమైతే ఖచ్చితంగా గిరిజన ప్రాంతాల్లో ఏ ప్రాంతంలో చూసినా సరే ఆవులకి కడతారనమాట ఈ దుంప అనేది. అది కూడా ఓన్లీ సంక్రాంతి పండగ టైంలోనే. సో సంక్రాంతి పండగ రోజే కడతారనమాట. మనం తినకపోయినా సరే ఆవులకు మాత్రం ఖచ్చితంగా కట్టాలి మెడకి. సో ఇది అప్పటి నుంచి వస్తున్న ఆచారం కాబట్టి మేమైతే తినడానికైతే పెద్దగా తవ్వుకోం, కానీ తినడానికైతే చాలా బాగుంటాయి. ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో మేమైతే ఉడకబెట్టి ఫస్ట్ ఆవులకే పెడతాం అనమాట. ఆవులకి పెట్టిన తర్వాత మేము తింటాం. ఈ దుంప తవ్వాలంటే ఖచ్చితంగా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. మనం ఎంత లోతుగా తవ్వినా కూడా మన దుంప అనేది కనబడపోయేసరికి అబ్బా ఎంత తవ్వినా కనిపించట్లేదురా బాబు, ఈ దుంప కాకుండా ఇంకో వేరే చెట్టుకి వెళ్ళిపోదాం, వేరే తవ్వుదాం అనే ఆలోచన కూడా వస్తుంది. కానీ మనం ఖచ్చితంగా ఓపిక పెట్టి తవ్వితేనే మనకి దుంప అనేది కనబడుతుంది అనమాట. కనబడట్లేదు కదా ఇంకా ఎంత తవ్వినా ఇంకా కనిపించట్లేదు కదా అని చెప్పి మనం వేరే దుంప అయితే అసలు చూసుకోకూడదు.
ఎందుకంటే అలా అనుకుంటే ఇంకా ఏ చెట్టుకి వెళ్ళినా సరే అంతే, ఎంత లోతు తవ్వినా సరే మనకు దుంప అనేది కనబడదు. మనం ఎంతో లోపల తవ్వితే కానీ మనం దుంపను బయటికి తీయలేం. కొత్తగా తవ్వే వాళ్ళైతే ఖచ్చితంగా అలాగే అనుకుంటారు, బాబు ఎంత తవ్వినా దుంప అనేది బయటికి కనిపించట్లేదు, అసలు దుంప లేదేమో అనుకుంటారు. అంత కష్టం అనమాట ఈ దుంప తవ్వడం. అంతెందుకు, నేనే మా నాన్నతో అన్నా, నాన్న దుంప అసలు ఎంత లోపల తవ్వినా దుంప కనిపించట్లేదు, అసలు దుంప లేదేమో పద వెళ్ళిపోదాం అని చెప్పాను నేనైతే జస్ట్ ఇందాకే. అప్పుడు మా నాన్న ఏమన్నాడు తెలుసా, ఇదేమన్నా ఊళ్ళో దొరికే బంగాళదుంప సింపుల్గా దొరికేయడానికి అన్నాడు అనమాట. బాబు నేను షాక్ అయ్యాను. సో అయినా మా నాన్న తెలుసు కదా ఎంత లోతుకు తవ్వితే దుంప కనిపిస్తుందో. సో నేనైతే అందుకోసమే ఇంకా ఏం మాట్లాడలేదన్నమాట. ఫ్రెండ్స్ యాక్చువల్గా ఇది మా నాన్న ఫోటోలు వీడియోలు ఏం తీయొద్దు అన్నాడు, బట్ నేనైతే మొత్తం తవ్వేదాకా అయితే తీయట్లేదు. సో మీకైతే తవ్విన తర్వాత చూపిస్తానన్నమాట, ఎందుకంటే తవ్వుతుంటే మా నాన్న తిట్టేస్తున్నాడు. అసలు ఇది అడవిలో దొరికే దుంప కాబట్టి ఇది మనం పూర్వీకుల ఆచారం ప్రకారం వస్తున్న దుంప, నువ్వైతే ఇలాంటి వీడియోలు తీసి ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు అన్నాడు. సో నేనైతే తవ్వేటప్పుడు తీయట్లేదు, మీకు తవ్విన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే తవ్వేటప్పుడు దుంప కనబడకుండా నేనైతే మీకు మేనేజ్ చేసి మెల్లగా, అంటే సైడ్ నుంచి మెల్లగా తీసేస్తున్నాను వీడియో, మా నాన్నకు తెలియకుండా తవ్వుతుంటే. సో మీకైతే తవ్విన తర్వాత దుంపలు అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తవ్విన దుంపలు చూడండి. అంటే ఒకటే దుంప, బట్ 4-5 ముక్కలు చేస్తే ఇన్ని దుంపలు అవుతాయి అన్నమాట. ఒక చెట్టుకి చాలా పొడవుగా ఉంటుంది దుంప. సో ఆ దుంప ముక్కలు చేస్తే ఇన్ని ముక్కలు అవుతాయి అన్నమాట. ఇప్పటిదాకా మేము 2 దుంప చెట్లే తవ్వాము. 2 దుంప చెట్లు అంటే పొడవుగా ఉన్నాయి కాబట్టి పొడవుగా ఉండడం మేము ముక్కలు చేయడం వల్ల ఇన్ని దుంపలు అనిపిస్తుంది అనమాట. ఇదే ఫ్రెండ్స్ సంక్రాంతి స్పెషల్ దుంప. ఈ దుంప తవ్వడానికైతే కేవలం సంక్రాంతికి ఆవుల మెడలో కట్టడానికి సంక్రాంతి టైంలోనే తవ్వుతారనమాట. అందుకబట్టే ఈ దుంపని మేము సంక్రాంతి స్పెషల్ దుంప అని కూడా పిలుస్తాం ముద్దుగా. ఇంతకీ ఈ దుంప పేరు చెప్పలేదు కదా, ఈ దుంప పేరు వచ్చి పిండి దుంప అనమాట. పిండి దుంప అని పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ అంటే ఉడకబెట్టుకుని తినేటప్పుడు కొంచెం పిండి పిండిలాగా రాలుతూ ఉంటుంది అనమాట. నేను దానివల్ల నేనైతే పిండి దుంప అని పేరు పెట్టారేమో అని అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఏదైతే దీన్ని ఏమొచ్చి పిండి దుంప అనమాట. చూడండి అక్కడ చూడండి, ఆ తండ్రి కొడుకులు కష్టపడుతున్నారు, ఇక్కడ ఈ తండ్రి కొడుకులు కష్టపడుతున్నారు. చూడండి దుంప తవ్వడం. అసలు ఇందాక వాళ్ళ నాన్న అయితే చాలా లోతు తవ్వాడనమాట. వాళ్ళ నాన్న ఎంత హైట్ ఉన్నాడో అంత హైట్ తవ్వాడనమాట. నేను షాక్ అయ్యా, ఈ దుంప తవ్వడం ఎంత కష్టమో చూసారా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఆవుల మెడలో కట్టడానికి దొరికితే చాలు అనుకున్నాం, మొత్తానికైతే దొరికేసాయి అనమాట. సో మేమైతే ఇక్కడ నుంచి ఇంకా ఒక్క చెట్టు తవ్వుకొని వెళ్ళిపోతాం అనమాట.
ఎందుకంటే సరిపోతాయి మాకు, తినడానికి లేకపోయినా ఆవుల మెడలో కట్టడానికి ఉంటే సరిపోద్ది అనమాట. సో అందుకని మేమైతే ఇంకా ఒకే ఒక్క దుంప చూసుకొని తవ్వుకొని వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. సో మా వాళ్ళు కూడా చాలా అలసిపోయారు అనమాట. మా నాన్న వాళ్ళ నాన్న అలసిపోయారు బాగా. ఫ్రెండ్స్, మీకోసం కొత్త దుంపని పరిచయం చేశాను. మీరు జస్ట్ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా కష్టానికి వాల్యూ ఇచ్చినట్టుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే మీకు ఉడికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఉడికించిన తర్వాత అయితే మీకు దుంపలు అయితే ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఉడికించిన తర్వాత అయితే అంటే దుంపలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే మేము చెప్పాను కదా, మేము కొండకెళ్ళినప్పుడు ఎక్కువ తవ్వలేదు. 2-3 దుంపలు తవ్వి మేమైతే ఇలా ముక్కలు చేసుకున్నాక మాకైతే ఇన్ని దుంపలు వచ్చాయన్నమాట. సో వీటిలో మేము ఆల్రెడీ పశువులకి కట్టేసాం అనమాట. కట్టేసిన తర్వాత అయితే ఇప్పుడు మేము తినబోతున్నాం. సో ఆ పశువులు కట్టే వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదన్నమాట. ఫ్రెండ్స్, నేను వీడియో తీస్తూ ఒలుచుకోలేను కాబట్టి నేనైతే ఒలిసిన తర్వాత మీకు చూపిస్తాను దుంపలు. చూడండి ఫ్రెండ్స్, ఒలిసిన తర్వాత అయితే దుంప ఇలా ఉందన్నమాట. చూడండి, తెల్లగా నిగనిగలాడిపోతుంది. సో కావాలా మీకు కూడా? కావాలంటే వచ్చేయండి మా ఊరు. సాధారణంగా ఇలాంటి దుంపలు అయితే బయట అమ్మరనమాట, అంటే సిటీలో కానీ ఎక్కడ దొరకవు. సో మీకు కావాలంటే పల్లెటూరులోనే, అది కూడా అడవి, మీకు చెప్పాను కదా అడవిలో మాత్రం దొరుకుతుంది. సో అడవిలో మీరు ఇంతకుముందు చూసినట్టు చాలా కష్టపడి తవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఎనీవే, మొత్తానికైతే దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.